హలో అందరు నమస్తే. ఈ వీడియో స్కిప్ చేయనట్లు చూడండి. కొంపల్లిలో పర్మనెంట్ డ్యూటీ ఉంది. ఈ వీడియో స్కిప్ చేయనట్లు మీరు డైరెక్ట్ ఫోన్ ఫోన్ చేసి నన్ను ఇబ్బంది పెట్టకండి. కామెంట్ బాక్స్లో మీరు నెంబర్లు పెట్టకండి. ఇంకోటి, డైరెక్ట్ మీరు ఈ వీడియో చూడనట్లు డైరెక్ట్ ఆఫీస్కి కూడా రావకండి. వీడియో చూసినాక మీకు అందరికీ క్లారిటీగా అర్థమైతేనే ఆఫీస్కి విజిట్ కండి. శాలరీ వచ్చేసి twenty thousand salary. Government teacher. మహేశ్వరంకి వెళ్తారు అనమాట. మహేశ్వరం అవుటర్ దాటేసినాక మహేశ్వరం ఉంది కదా, అక్కడికి వెళ్తారు. మార్నింగ్ గంట, ఈవినింగ్ గంట, అంటే ఓన్లీ జర్నీ జర్నీ టైం చెప్తున్నాను అనమాట. Salary twenty thousand salary. అక్కడికి వెళ్ళి ఖాళీగానే ఉంటారు. ఆమె లెక్చర్ అయిపోయినాక మళ్ళీ తీసుకొచ్చి ఇంటికాడ దింపేసేయాలి. ఇదే వర్క్ ఉంటుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చేసుకోవాలనుకుంటేనే మన ఆఫీస్కి విజిట్ కాండి. ఖాళీ పీలీ మాత్రం రావకండి. మీరు టైంపాస్ మాత్రం చేయకండి బ్రదర్. మీరు కాల్ చేసి చాలా మంది ఏం చేస్తున్నారు అంటే టైంపాస్ చేస్తున్నారు. ఇట్లా ఎందుకు టైంపాస్ చేస్తున్నారు బ్రదర్? మీరు ఎంక్వైరీ చేసుకోవాలనుకుంటే ఆఫీస్కి రండి. ఎంక్వైరీ కావాలంటే ఆఫీస్కి రండి, ఇబ్బంది ఏం లేదు. అన్ని డాక్యుమెంట్స్ పెట్టుకొని నేను చేసుకుంటూ ఉంటాను. మీ ఏదైనా కానీ ఇంకో డాక్యుమెంట్స్ లేనిదే నేను అఫీషియల్గా మాత్రం పెట్టాను, లీగల్గా పెడతాను కానీ ఇల్లీగల్గా మాత్రం పెట్టి నడపను. ఓకేనా? ఇంత సోషల్ మీడియా పెట్టి ఇంత చేస్తున్నా అంటే ఎందుకోసం చేస్తున్నా? పది మందికి ఉపాధి కల్పించాలనే కదా పెట్టి చేసేది. అంతకు మిస్తే ఏం లేదు బ్రదర్. ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉండి చేసుకోవాలనుకుంటే నా ఆఫీస్కి రండి. ఓకేనా? మన ఛానల్ ఫాలో చేయని వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మిగతా వాళ్ళకి షేర్ చేయండి. All members thank you.